తర్వాత ఆఫ్టర్ that మీరు బాలీవుడ్లోకి వెళ్ళిన తర్వాత కూడా మీరు చేసిన సినిమాలు, you made the Bollywood kneel down before you. ఇప్పటి వరకు
అది that is too strong line. See the point, ఇప్పుడు నాకున్న ఒక unique aspect story telling, making technique పరంగా ఉన్న అవగాహనలో, they never saw a love story like Rangeela, for example, లేకపోతే never saw something like Satya. So ఆటోమేటిక్గా అంత డిఫరెన్స్ ఇన్ టేకింగ్ వచ్చినప్పుడు I will be talked about, yeah.
Your talked about. India Today లాంటిది కూడా మీకు బ్రహ్మాండంగా అసలు డైరెక్టర్ ఆఫ్ the century అని, డైరెక్టర్ ఆఫ్ the country అని, అసలు డైరెక్టర్ ఆఫ్ the world అని అసలు మామూలుగా పోటీ పడి ఇచ్చారు మీకు టైటిల్స్.
Yeah.
అన్ని టైటిల్స్ విన్ చేసిన ఇండియన్ డైరెక్టర్ లేడు అండ్ వరల్డ్ లో కూడా లేరు అన్ని టైటిల్స్ వచ్చిన వాళ్ళు. మనం గాడ్ ఫాదర్ ఇలాంటి స్టూడెంట్స్ ఆఫ్ సినిమా లవ్ చేస్తారు గాడ్ ఫాదర్ అని. How many people could have seen Godfather in fact?
Correct.
But మీది అలా కాదు. ఇక్కడ మీరు ఈ రోజున మీ అభిమానులందరూ కూడా డౌన్ the generation, Sandeep Vanga లాంటి వాడి దగ్గర నుంచి నిన్న హత్య అనే సినిమా తీసిన శ్రీవిద్య వరకు కూడా అందరూ మిమ్మల్ని మీ పేరు జపం చేస్తుంటారు అందరూ, వర్మ గారి లాగా షాట్ తీయాలి, వర్మ గారి లాగా షాట్ తీయాలి అని. బట్ ఈ దీంట్లో మీరు ముందుకెళ్తూ వెళ్తూ వెళ్తూ సడన్ గా సమ్వేర్ you శాంక్ నే బాటమ్లెస్ పిట్ లో పడిపోయినట్టుగా అయింది సార్.
యా యా
అది ఎవరు కూడా మీ అభిమానులు ఎవరు కూడా మళ్ళీ ప్రతి సినిమా మీరు తీసిన రక్త చరిత్ర కానీ, any damn film I call it, in that period మీరు తీసిన వాటిలో ఒక్కొక్క షాట్ ఒక్కొక్క లైబ్రరీ షాట్ అండి, అంటే చూసి నేర్చుకోవాల్సింది.
Yeah.
But why you have ran into that segment అండి? నాకైతే ఇప్పటికీ ఎప్పటికీ అర్థం కాదు.
కాదు, నేను మొన్న దాంట్లో అదే చెప్పాను కదా, ట్వీట్లో సారాంశం అదే కదా. బేసిక్గా ఇప్పుడు ఒకటి ఏంటంటే ఆబ్జెక్టివ్ లెస్ డెస్టినేషన్ అని ఉంటుంది. ఇప్పుడు ఐన్ ర్యాండ్ ప్రిన్సిపల్స్లో ఆబ్జెక్టివిజం అనే దానికి మీనింగ్ ఏంటంటే లక్ష్యం, నేను ఇది సాధించాలా, ఇక్కడికి వెళ్ళాలా, అక్కడికి చేరుకోవాలి అనే ఒక క్లారిటీ ఉన్నప్పుడు మీకు ఒక ఆబ్జెక్టివ్ అన్నట్టు. నేనేంటంటే రోడ్డు మీద వెళ్తున్నా, డెస్టినేషన్ ఎందుకు వెళ్తున్నాను, వెళ్ళాల్సిన అవసరం ఏంటి, అక్కడికి వెళ్ళి ఏం చేయాలి అనే క్లారిటీ అనేది ఆలోచించకుండా నడిచాను. అని ఏ సినిమా పడితే అప్పుడు ఏ మూడ్ వస్తే అది తీసేయడం, that is what is called objective less destination.
Objective aimless
Your journey towards a destination is no aim దానికి.
aimless
yeah, అక్కడ ఒక ఆశయం ఏంటంటే, I believe I'm a very intelligent man, I'm very well read person. నాలాంటి వాడు కూడా అలా అంత బేసిక్ కామన్ సెన్స్ లేకుండా ఇన్ని సంవత్సరాలు టైం ఎలా వేస్ట్ చేస్తాడు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు చేస్తాడంటే, that is an answer I cannot give. ఇప్పుడు దీంట్లో ఎప్పుడూ నాకు తట్టలేదని కాదు, అక్కడ అప్పుడప్పుడు వస్తున్నాయి ఇది సిగ్నల్స్. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రాన్సిస్ కపోలా అది ఒక ఇంటర్వ్యూ చేశాను ఒక 7-8 years back, Godfather director.
Godfather director. Yes.
Interviewer తను ఏదో సినిమా తీశాడు, కాన్వర్జేషన్ అని.
గాడ్ ఫాదర్ అంత బాగుంటుందా అని అడిగాడు ఇంటర్వ్యూయర్ మన కపోలా అని. అంటే లేదు, సినిమాని కంపేర్ చేయకూడదు, కంపేర్ చేయట్లేదు నేను. మీరు గాడ్ ఫాదర్ తీశారు, నాకు బ్రహ్మాండంగా ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది చూస్తున్నప్పుడు, ఆ ఎక్స్పీరియన్స్ నేను ఫీల్ అవుతున్నా ఈ సినిమాలో అంటే కపోలా ఆన్సర్ చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే తనకు కూడా తట్లా అంటే ఫ్రాన్సిస్ ఫోర్డ్ కపోలా లాంటిది కూడా అలాంటి పప్పులో కాలేసాడు అంటే అప్పుడేంటి, చాలామంది డైరెక్టర్స్ ఈవెన్ ఇక్కడ కూడా. సో the point ఏంటంటే మనం ఏ సినిమా అయినా ఒక డెసిషన్ నుంచి వస్తుంది. ఆ డెసిషన్ ఆ రోజు ఎందుకు ఏ పరిస్థితిలో ఏం తీసుకున్నాం అనే ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్లోంచి మనం చేస్తాం.
Yes yes sir.
So దాన్ని లుక్ బ్యాక్ చేసుకోవటానికి, మళ్ళీ ఆలోచించడానికి ఏదన్నా ఒకటి జరగాలి, సంథింగ్. ఇప్పుడు ఏ డైరెక్ట్, నేను కాదు, ఏ డైరెక్టర్ కూడా ప్రపంచంలో కూడా భారతదేశంలో కూడా సినిమా బాగుండకూడదు అని ఎవ్వడూ తీయడు సినిమా.
అవునులేండి.
Everybody thinks there is something in it, there is something in it అనుకుంటాడు.
అందరూ చప్పట్లు కొట్టాలనే కదా తీసేది. ఎస్.
అది అయిన తర్వాత తెలుస్తుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇంత ఒక పెద్ద ఐడియాతో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సత్యం ఉంది, అదేంటి ఒక అండర్ వరల్డ్ అని ఒక ప్రపంచం ఉంది. నేను ఒక ప్రేక్షకుని ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఒక రింగ్ సైడ్ వ్యూలో వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి, వాళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ చూపించడానికి ట్రై చేసిన ఫిల్మ్ అది సత్య. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, వాళ్ళు ఏం కొమ్ములతో పుట్టలేదు, కోరలతో పుట్టలేదు, వాళ్ళేమి బ్లడ్ థర్స్టీ మాన్స్టర్స్ కూడా కాదు, వాళ్ళు మామూలు మనుషులు వాళ్ళు.
అవును.
ఇది నా ఉద్దేశం. సో ఒక వరల్డ్లోకి తీసుకెళ్ళి ఆ వరల్డ్ని పరిచయం చేశాను. నెక్స్ట్ సినిమా ఏం తీసాను, కౌన్ తీశాను. కౌన్ ఏంటి, ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఉంటే ఎవడో వచ్చి తలుపు కొడతాడు, అక్కడి నుంచి ఒక చిన్న థ్రిల్లర్, మొత్తం స్టోరీ అంతా కూడా ఒక రాత్రిలో జరుగుతుంది. సత్యాలో ఉన్నంత స్కేల్ తీసి ఈ సినిమా ఎందుకు తీయాలంటే దానికి అసలు అది చెప్తున్నా.
ఎలా తీస్తారు, కథ వేరు కదా
అదేంటంటే అలాంటప్పుడు సబ్జెక్ట్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? మీకు intentionally have to make it bigger, no bigger or better or maybe something similar, something like that.
అని అడుగుతారు.
అది నేను ఆలోచించలే అంతే. ఆ టైంలో అది అదే సరిగ్గా అనుకున్నాం, తీసాం అంతే.
అండ్ అసలు ఆ సినిమా లాస్ట్ వెళ్తున్న కొద్దీ as it progresses towards climax చాలా స్పైన్ చిల్లింగ్ ఉంటుంది ఆ ఫిల్మ్.
కానీ నా పాయింట్ ఏంటంటే, నేను మొన్న సత్య చూసిన మూడ్లో నేను కౌన్ తీసేవాడు కాదు. ఆ మూడ్ నాకు అప్పుడు ఉండుంటే, మొన్న వచ్చిన జ్ఞానోదయం, I would made something bigger and better with actors like Manoj and Urmila.
ఉండుంటే. అవునండి, అవును. ఇప్పుడు మీకు ఆ తర్వాత ఇప్పుడు కౌన్ గురించి మీరు మాట్లాడారు కదా, ఆ స్ట్రింగ్ లో మీకు ఏమనిపించేది సార్, ఇలా ఈ సినిమా నేను ఎందుకు తీసాను, ఈ సినిమా అనవసరంగా తీసానే?
అది నేను అదే ఎప్పుడు ఆలోచించలేదు మొన్నటి వరకు. అది నేను చెప్పేది.
అదే నేను ఇప్పుడు మొన్న మీకు వచ్చిన ఆలోచన తర్వాత నేను అడుగుతున్నా ఇవాళ, ఎందుకంటే మాకు మీరు అవకాశం ఇచ్చారు ఈ రోజున, ఎందుకంటే పశ్చాత్తాపాన్ని ప్రాయశ్చిత్తం
అవును, కానీ నేను అదే చెప్తున్నాను. కదా, ఇది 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 చెప్తున్నాను. అది ఆ ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు, ఇది 1 ఇయర్ 2 ఇయర్స్ కాదు కదా, ఒక సినిమా రెండు సినిమాలు కూడా కాదు.
కాదు కాదు.
సో అది ఎందుకు వచ్చిందంటే దానికి ఆన్సర్ నేను చెప్పగలిగితే నిజంగా నేను చేసేవాడిని కాదు.
అంటే అప్పుడు మీకున్న మూడ్ వేరు కదా.
నేను అదే అంటున్నా.
ఇప్పుడు కదా మీరు
ఇందాక మీకు ఇంటర్వ్యూ ముందు ఏం చెప్పాను, ప్రతి డెసిషన్ మీరు తీసుకునేది అప్పటికి సంబంధించిన కొన్ని ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఫ్యాక్టర్స్ అంటే మనుషులు కాదు, మీ మైండ్ స్టేట్, మీ మైండ్ స్టేట్.
ఫ్యాక్టర్స్ మనుషులు కాదు, factors.
మీరు ఏదో మాట్లాడుతూ ఇది తీయని ఎవరు చెప్పలేను నాకు. That is not what how it happens.
మీకు మట్టుకు మీరే.
నేనేదో ఫీల్ అయ్యాను అంతే.
అదే కవి కడి స్వతంత్రుడు అంటారు కదా.
సడన్ గా నేను కౌన్ లాగా ఒక ఇంట్లో మొత్తం ఒక రాత్రి సినిమా తీస్తే ఎలా ఉంటుంది అని దానికి ఎక్సైట్ అయ్యాను, అంతేగాని దీని బదులు అది తీయచ్చు కదా అని నా ఆలోచన.
అదే ఒక థాట్ వస్తే వెంటనే చేయిస్తారు మీరు.
అది నేను అంతే అంతే.
వాటిని మీరు ఎప్పుడు కూడా వై చేసుకోలే.
Correct.
దాన్ని ఇలా చేస్తే ఎలాగేంటి?
సో అప్పుడు ఏంటంటే నేను ఈ ట్వీట్లో నేను ఒక లైన్ పెట్టాను. I was running towards the horizon, looking up and completely ignoring the garden I laid beneath my మీరు ఏదైతే లాంచ్ ప్యాడ్ని మీరు తీసుకున్నారో దాన్ని అర్థం చేసుకోకుండా, దాన్ని కరెక్ట్గా వాడకుండా మీరు హొరైజన్ని చూసి పరిగెడుతున్నారు.
Beneath my feet అని. Left the ground.
Because of that many times I fell down అని చెప్పా ట్వీట్లో.
అదే చాలా
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.